హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomis kitchen. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. అన్నట్లు లాంగ్ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. ప్లీజ్ లైక్స్ చేయండి అబ్బా, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈరోజైతే నేను రాజు గారి కోడి పులావ్ చేస్తున్నాను. ఇక్కడైతే కోడి పులావ్ కోసము ఒక బాండి, కొంచెం మందపాటి వెడల్పుగా ఉండే బాండి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అందులో కావాల్సిన జీడిపప్పు, అది మన ఇష్టము, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇందులో మసాలా దినుసులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జాపత్రి, ఇంకా లవంగాలు, అదేమంటారు స్టార్ అనాస్, ఇంకా కొన్ని పచ్చిమిర్చి, యాలకులు, ఆనియన్ అన్నీ వేసి బాగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రై అవుతుంటుంది. అంతలోపు నేనైతేనా జీరా పౌడర్ లేకుండేను, జీరా పౌడరు రోస్ట్ చేసేసి, డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ పట్టాను. ఇంకా దాని తర్వాత ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పులావ్లోకి నేను గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కొంచెము పుదీనా మిక్సీ పట్టాను కచ్చాపచ్చిగా. ఆ పేస్ట్ కూడా వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేయాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని బాగా బీట్ చేసి ఉండలు లేకుండా పెరుగును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే చికెన్లో ఆల్రెడీ పెరుగు, కొన్ని మసాలాలు వేసి కలిపి ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టాను. తర్వాత మన అంటే ఇది రైస్లో కూడా వేస్తున్నాం కాబట్టి రైస్కి చికెన్కి సరిపడా వేసుకోవాలన్నమాట మసాలాలు. ఇక్కడైతే ఇంకా కారం పొడి, ధనియా పొడి, కొంచెం పసుపు కూడా వేసి మసాలాలు మొత్తం మిక్స్ చేసుకోవాలి. అవును, మీలో ఎంతమందికి రాజుగారి కోడి పులావ్ అంటే ఇష్టమో? ఇది ఆంధ్రాలో భీమవరం రాజుగారి కోడి పులావ్ అంటే చాలా ఫేమస్ అంట. ఇక్కడైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తము అందులో వేసాను అనమాట. అందులో వేసి కొంచెం సేపు మూత పెట్టి బాయిల్ చేసుకోవాలన్నమాట. అందులో చికెన్లోని వాటర్ అంతా వచ్చే వరకు.
రౌండ్గా కావాలా నువ్వు కింద?
అయితే చికెన్ని బాగా కలుపుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా వచ్చే వరకు సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలన్నమాట.
ఆగు.
ఇక్కడైతే ఇంకా మూత పెట్టుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి ఇంకా ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి సరిపడా సాల్ట్ కూడా, ఇంకా రైస్లోకి చికెన్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సాల్ట్ తినే దాన్ని బట్టి ఉంటుంది. ఎవరికి కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. ఎవరికి సరిపడినంత వాళ్ళు వేసుకోవాలన్నమాట. నేనైతే ఆల్రెడీ చికెన్ కలిపేటప్పుడు అయితే వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు రైస్లోకి సరిపడా వేసుకుంటున్నాను. తర్వాత పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెం వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అయినా సండే వస్తే ఏం వెరైటీస్ చేయాలి నాన్ వెజ్తో అని ఇంకా ఇదే ఒకటే ఆలోచన ఉంటుంది. ఇప్పుడైతేనే నేను 1.5 కప్పు రైస్ తీసుకున్నాను. ఇందులోకి 3 కప్స్ వేయాలి, కానీ నేను 3 కప్స్కి కొంచెం తక్కువ వేస్తున్నాను. 2 2.5 వేస్తున్నాను. పులావ్ అంటే కొంచెం పొడి పొడిగా ఉండాలి కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇందులో కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను నేను. మరి ఎక్కువ వేస్తేనే ఇంకా మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది ఇంకా అనేసి లైట్గా చికెన్ మసాలా, గరం మసాలా వేసుకొనేసి ఒకసారి అయితే కలిపి ఇంకా రైస్ నేను ఒక 20 నిమిషాల ముందు రైస్ అయితే కడిగి నానబెట్టుకుంటున్నాను. ఇదైతే వాటర్ అంతా వంపేసి ఇంకా చికెన్లో యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తాన్ని ఏమాత్రం వాటర్ ఉండకుండా వంపేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు రైస్ బాయిలింగ్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడే ఏం కలిపినా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ రైస్ ఇంకా అయిపోయినాక కలిపితే మెత్తగా అయిపోతుంది. ఇంకొక 5 మినిట్స్ పడుతుంది. ఇప్పుడైతే మొత్తం రైస్ ఇంకా అయిపోయేకి వచ్చిందనమాట 90%. ఇప్పుడైతే మెల్లగా కదుపుకోవాలి, ముక్కలు చిదిగిపోకుండా చికెన్ ముక్కలు. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెం పైనుంచి నెయ్యి వేసుకొని స్టవ్ అయితే కట్టేసుకోవాలి.
స్టవ్ కట్టేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేసేయాలన్నమాట. అంతలోపు నేనైతే పెరుగు పచ్చడి అయితే చేసుకున్నాను దాని కాంబినేషన్లో. అంతే, రాజుగారి చికెన్ పులావ్ రెడీ. టేస్ట్ అయితే ఇంకా సేమ్ బయట తెచ్చినట్లే ఉంది. మా ఆయన ఎప్పుడైనా ఒకసారి బయట నుంచి తెస్తుంటాడు రాజుగారి కోడి పులావు. నాకైతే ఇంకా ఈరోజు ఎప్పుడు కర్రీ అయినా అని ఈరోజు అయితే ట్రై చేశాను. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇంకా రెసిపీ అంతా అయిపోయినాక నా కిచెన్ మొత్తం ఇలా ఉండింది. ఇంకా అన్నం తినేసి మొత్తం సర్దేసుకున్నాను. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, happy Sunday.